Hello Lakshmi.
Hi Pallavi, బాగున్నావా?
నాకే రాణిలా దర్జాగా బతుకుతున్నా, కానీ నీ పరిస్థితి చూస్తుంటేనే జాలేస్తుంది.
ఎందుకు?
ఒకప్పుడు నువ్వు నాకన్నా బెటర్గా ఉండేదానివి, ఇప్పుడు చూస్తే ఇలా కాయలు అమ్ముకుంటున్నావు. గుర్తుందా నువ్వు నాకు ఎన్నోసార్లు నీతులు చెప్పేదానివి? హ్మ్, ఇప్పుడు నాకంటే నువ్వే అడుగున పడ్డావు.
ఏం చేస్తాం, కాలం కలిసి రాలేదు.
అందుకే ఇప్పటికైనా తెలుసుకో, నీతులకు నోట్లోకి మెతుకులు రావని. ఇప్పుడు నా ఒక్కరోజు సంపాదన ఎంతో తెలుసా? రోజుకు పదివేలు. ఇప్పుడు నీకంటే నేనే ఎక్కువ.
అలా ఎప్పటికీ అవలేవు.
ఎందుకు అవ్వను?
మానం మర్యాద వదిలేసి నైట్ వచ్చే పోయే వాళ్ళ కోసం ఎదురు చూసే నువ్వెక్కడా? ఆత్మాభిమానంతో కాయలు అమ్ముకొని నైటు నా భర్త రాక కోసం ఎదురు చూసే నేనెక్కడా?